రేడియోధార్మికత అనేటువంటిది రెండు రకాలు. సహజ రేడియోధార్మికత, రేడియోధార్మికత ఇంగ్లీష్ లోపల రేడియో యాక్టివిటీ అని అంటాము, న్యాచురల్ రేడియో యాక్టివిటీ అని అంటాము. న్యాచురల్ రేడియో యాక్టివిటీ అంటే ఏంటి అని అంటే పరమాణు సంఖ్య 83 కన్నా ఎక్కువ గల మూలకాల కేంద్రకాలు ఏవైతే ఉన్నాయో, పరమాణు సంఖ్య 83 కన్నా ఎక్కువగా ఉన్నటువంటి పరమాణు కేంద్రకాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం అస్థిరంగా ఉండడం అనేటువంటిది ఉంటుంది. సో పరమాణు సంఖ్య పెరిగింది కాబట్టి అస్థిరత్వం అనేటువంటిది ఉంటుంది. ఈ అస్థిరత్వం వలన కొన్ని రకాల వికిరణాలను ఉద్గారం చేస్తున్నాయి. ఈ అస్థిరత్వం వలన కొన్ని రకాల వికిరణాలను బయటకి విడుదల చేయడం అనేటువంటి జరుగుతుంది. ఆ రకంగా వికిరణాలను విడుదల చేసిన కారణంగా ఆ 83 కన్నా ఎక్కువ ఉన్నటువంటి అధిక మూలకాలు ఏవైతే భారమూలకాలు ఏవైతే ఉన్నాయో ఆ భారమూలకాలు అనేటువంటివి విఘటనం చెందడం జరుగుతుంది. ఈ రకంగా అస్థిరత్వం కారణంగా వికిరణాలను ఉద్గారం చేస్తూ విఘటనం చెందడాన్నే సహజ రేడియో ధార్మికతగా పేర్కొంటాము. సహజ రేడియో ధార్మికతగా పేర్కొంటున్నాము. ఇక్కడ ఇవి సహజంగానే అవి విఘటన చెందడం జరుగుతుంది. మనం ఏ రకమైనటువంటి మన ప్రమేయం ఏమీ లేదు కాబట్టి సహజ రేడియో ధార్మికతగా పేర్కొంటాము. రేడియో యాక్టివ్ ఎలిమెంట్స్ అన్నీ కూడా ఈ వికిరణాలను, రేడియేషన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. ఇది సహజ రేడియో ధార్మికత.